డోలోస్. డోలోస్ అనే గ్రీకు పదం నుండి తెలుగులోకి తర్జుమా చేస్తే దాసుడు అనే పదం వచ్చింది. దాసుడు అంటే ఆ మాటకు అర్థము బానిస. బానిసను నేను అంటాడు. సరే, పౌలైతే బానిస అన్నాడు, కరెక్టే. యేసు ప్రభు ఏ గర్భాన పుట్టాడో అదే గర్భాన పుట్టిన యాకోబు ఉన్నాడు కదా, అదే గర్భాన పుట్టిన యూదా ఉన్నాడు. వాళ్ళు ఏమంటారు? అన్న అంటారా? అనరు. ఏ ఒకే తల్లి గర్భంలో పుట్టింది కదా, అన్న అనొచ్చు కదా నీవు. యాకోబు, నేను అన్న, నేను దాసుని, ఆయన యజమాని. యూదా పత్రిక 1:1లోను, యాకోబు గారు రాసిన పత్రిక 1:1లోను వారు ఏమంటారంటే, ప్రభు అయిన యేసుక్రీస్తుకి దాసుడైన యాకోబు అంటాడు. అన్నదమ్ముల బాంధవ్యం కాదా? కాదు. శరీర సంబంధమైన బాంధవ్యాలు క్రీస్తు ప్రభువుకి సంఘానికి ఉండవు, ఉండవు. ఆత్మ సంబంధమైన బాంధవ్యమే ఉంటుంది. ఆయన యజమానుడు, నేను దాసుడిని. అప్పుడు దాసుడు ఏం చేయాలన్నమాట? దాసుడు స్వతంత్రం లేనివాడు, స్వతంత్రం లేనివాడు. దాసుడు సొంత తీర్మానం చేయలేనివాడు, సొంత తీర్మానం చేయలేనివాడు. దాసుడు సొంత ఆలోచన లేనివాడు, సొంత ఆలోచన లేనివాడు. దాసుడు సొంత ఇష్టం లేనివాడు. సొంత ఇష్టం ఉండదు దాసుడికి. యజమాని ఏం చెబితే అది. యజమాని తీర్మానమే తన తీర్మానం, యజమాని యొక్క ఆలోచనే తన ఆలోచన, యజమాని యొక్క ఇష్టమే తన ఇష్టముగా దాసుడు నడుచుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ప్రశ్న మనకి, మన జీవితంలో నిజంగా యేసు ప్రభుకి దాసులంగా ప్రవర్తిస్తున్నామా? నేను ఆయన దాసుడిని అనే భావన మనకి ఏమాత్రం ఉందా లోపల? ఉంటే మనకి ఇష్టం వచ్చినట్టు మనం బతకడానికి అవకాశం ఉంటుందా? నీకు ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నామంటే అర్థం ఏంటి? సంఘం మాట కూడా పట్టించుకోకుండా నీకు ఇష్టం వచ్చినట్టు కార్యక్రమాలు జరిగిస్తున్నావు అంటే అర్థం ఏంటి? యజమాని చెప్పిన మాటను పక్కన పెట్టావంటే, అయా నీ యజమానితో నాకు అవసరం లేదండి, నా స్వతంత్రత నాదే అనేవాడు శిష్యుడిగా ఉండడం దేనికి? మరి శిష్యుడిగా ఉండడానికి పనికిరా.